Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. ఈ దినము ఏర్పాటు చేయబడినటువంటి వాక్య భాగము సొలొమోను రాసినటువంటి సామెతల గ్రంథము పదకొండవ అధ్యాయము పంతొమ్మిదవ వచన భాగాన్ని చదువుతున్నాను, దయచేసి గమనించండి. యథార్థమైన నీతి జీవదాయకము, దుష్టక్రియలు విడువక చేయువాడు తన మరణమునకే చేయును. చూడండి ప్రియులారా, చదివినటువంటి లేఖన భాగములో మనం గమనిస్తే వాక్యం ఈ విధంగా తెలియచేస్తూ ఉన్నది. దుష్టక్రియలను విడువక చేయువాడు తన మరణమునకు తాను చేయుచున్నాడు అని వాక్యం సెలవిస్తుంది. ప్రియులారా, ఈరోజు మనం గమనించినట్లయితే సంఘాలలో అనేక విధాలుగా సమాజంలో ఉన్నటువంటి వారికి కానీ సంఘ విశ్వాసులకు కానీ దేవుని వాక్యం ప్రకటించబడుతూ ఉన్నది. సంఘాల్లో ప్రత్యేకంగా ఆదివారము కానీ మిగతా కూడికలు ఆయా సంఘాల్లో కొన్ని ఏర్పాట్లు చేయనటువంటి దానిని బట్టి గృహ కూడికలలో కూడా అనేక సందర్భాల్లో వాక్యం వినిపించబడుతూ ఉంది. వాక్యం ఎందుకు విడిపించబడుతుందంటే, ఏదైతే నీవు దేవుని స్వరూపమును కోల్పోయి, దేవుని పోలికను కోల్పోయి, దేవాది దేవుని యొక్క స్వభావమును కోల్పోయి దుష్ట శక్తుల యొక్క ఆ సాతాను యొక్క స్వభావం క్రియలు మనలోనికి వచ్చాయి గనక వాటి నుంచి విడుదల విముక్తి పొంది క్రీస్తు స్వరూపములోనికి మార్చబడటానికి, క్రీస్తు స్వరూపములోనికి రావడానికి వాక్యములు విత్తబడుతున్నాయి అనే విషయాన్ని దేవుని లేఖనాలు మనకు సెలవిస్తున్నాయి. నిన్ను నన్ను ఈరోజు సరిచేసేది ఏదయ్యానంటే దేవుని వాక్యమే. దేవుని వాక్యమే నీతిమంతులుగా తీర్చేది, దేవుని వాక్యమే పరిశుద్ధులుగా మనల్ని తీర్చిదిద్దేది దేవుని యొక్క వాక్యమే. పరిశుద్ధుల గుంపులోనికి ఎత్తబడిన తర్వాత మనల్ని చేర్చేది దేవుని వాక్యమే. కనుక ఈరోజు చాలామంది దేవుని వాక్యాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. దేవుని వాక్యాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారు కనుక వారిలో ఉన్నటువంటి చెడు తలంపులు, వారిలో ఉన్నటువంటి చెడు ఆలోచనలు, వారికి ఉన్నటువంటి చెడు సహవాసాలు, వారికి ఉన్నటువంటి చెడు గుణములు, చెడు పద్ధతులు, చెడు అలవాట్లు మానలేకపోతున్నారు. పాటలు పాడతారు, ప్రసంగాలు వింటారు, ఆ విధంగానే పరిశుద్ధ సహవాసం విందుకు వెళ్తారు. బ్రతుకులో ఘోరమైనటువంటి అలవాట్లు, నీచమైనటువంటి అలవాట్లతో ఉండడానికి గల కారణం ఏమిటంటే వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది, దుష్టక్రియలను విడవలేకపోతున్నారట. ఎంత ప్రార్థన చేసినా, ఎన్ని ఉపవాసాలు చేసినా, ఎన్ని వాక్యాలు విన్నా బ్రతుకు మారట్లేదు. కారణం ఏంటంటే గుణం మారట్లేదు.
బుద్ధి మారట్లేదు, స్వభావం మారట్లేదు. నీ గుణము, నీ బుద్ధి, నీ స్వభావం మారాలి అని అంటే నువ్వు చేయవలసిన కార్యము వాక్యమును నీ హృదయములోనికి చేర్చుకోవాలా, వాక్యము నీ బ్రతుకులోనికి చేర్చుకోవాలా. వాక్యము నీ హృదయములోనికి, నీ బ్రతుకులోనికి నువ్వు తీసుకొని ఆ వాక్యాన్ని నీ అడుగు జాడల్లో పెట్టుకొని గనక నువ్వు నడిచినట్లయితే నీ జీవితం, నీ బ్రతుకు దేవునికి, ఆ పరమందున్నటువంటి దేవాది దేవునికి సంతోషం కలిగించేటట్లుగా, భూలోకములో ఉన్నటువంటి సంఘానికి, కుటుంబానికి ఆశీర్వాదకరంగా నీ బ్రతుకు, నీ నడక ఉంటుందనే విషయాన్ని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. కానీ ఎన్ని మార్లు గద్దించిన మాట వినని వాడు హఠాత్తుగా నాశనమగునని కూడా దేవుని వాక్యం సెలవిస్తుంది. అవును ప్రియులారా, ఎన్ని సందర్భాల్లో దేవుడు గద్దించినను మాట వినని వారు ఉన్నారని కూడా లేఖనాల్లో చూస్తున్నాం. ఈ దుష్ట క్రియలు నువ్వు ఇంకా విడువక దానిని అనుసరిస్తూ వాటిని వెంబడిస్తూ ఉన్నట్లయితే దేవుని వాక్యం ఈరోజు నీకు తెలియజేస్తుంది, నీ నాశనానికి నువ్వే పాత్రడవుతున్నావు, నీ గుంత నువ్వే దౌడుకుంటున్నావు అనే విషయాన్ని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. చూడండి ప్రియులారా, యెషయా ప్రవచన గ్రంథము మొదటి అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచన భాగాన్ని చదువుకుందాం. అతిక్రమము చేయువారును పాపులను నిశేషముగా నాశనమగుదురు, యెహోవాను విసర్జించువారు లయమగుదురు. లయమగుదురు. యెహోవాను విసర్జించువారు లయమైపోతారు, అతిక్రమము చేయువాడును పాపులను నిశేషముగా నాశనమవుతారు. పాపులు వేరు, యెహోవాను విసర్జించేవారు వేరు, అతిక్రమములు చేయువాడు వేరు. అతిక్రమములు దేవుని నమ్మినా చేయొచ్చు, దేవుని నమ్మకపోయినా చేయొచ్చు. దేవుని నమ్మి నీటి బాప్తిజం తీసుకున్నా అతిక్రమములు చేయవచ్చు. కనుక ప్రియులారా, నువ్వు నీటి బాప్తిజం తీసుకొని క్రైస్తవునిగా పిలబడుతూ క్రైస్తవ సంఘములో ఉండి క్రీస్తు పేరు పెట్టబడిన వాడివై ఒక ప్రత్యేకమైన జీవితాన్ని జీవించవలసిన నీవు ఇంకా చెడు అలవాట్లతో, దుష్ట క్రియలు కలిగి, దుష్ట అలవాట్లు కలిగి, దుష్ట సాంగత్యము కలిగి నువ్వు జీవిస్తున్నట్లయితే వాక్యం సెలవిస్తుంది, నీ జీవితాన్ని మార్చుకునడానికి ఈరోజు నీకు ఒక అవకాశం దేవుడు ఇస్తున్నాడు. లేకపోతే నాశనము తప్పదు అని వాక్యం సెలవిస్తుంది. ఈ నాశనం అనేది ఎందుకనంటే నువ్వు నీవు చేసేటువంటి నీ ప్రవర్తనే నీకు పతనమవుతుంది, నీకు పతనానికి కారణమవుతుందనే విషయాన్ని దేవుని యొక్క లేఖనాలు ఇక్కడ సెలవిస్తున్నాయి. చూడండి ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో మనం గమనిస్తే జెకర్యా ప్రవచన గ్రంథము జెకర్యా ప్రవచన గ్రంథము ఏడవ అధ్యాయము పదకొండవ వచనాన్ని చదువుకుందాం.
అయితే వారు ఆలకింపనొల్లక మూర్ఖులై వినకుండా చెవులు మూసుకొనిరి. చెవులు మూసుకొనిరి. దేవునికి దూరమైపోతున్నప్పుడు, దేవునికి అయిష్టంగా జీవిస్తున్నప్పుడు మాట్లాడుతున్నటువంటి దేవుడు అనేక విధాలుగా మాట్లాడుతూ ఉన్నాడట. ఆ విధముగా మాట్లాడినప్పుడట ఏం చేస్తున్నారట ప్రజలు? ఏం చేస్తున్నారని అంటే వాక్యం సెలవిస్తుంది, వారు మూర్ఖులై వినకుండగా చెవులు మూసుకుంటూ ఉన్నారట. చూడండి ప్రియులారా, మనిషి అనేటువంటి రాజును మనం చూస్తాం పరిశుద్ధ గ్రంథంలో. ఆ రాజు ఏం చేస్తాడంటే దేవునికి విరోధంగా జీవిస్తూ విగ్రహారాధన అన్య జనాంగం వైపు తిరిగిపోయి ఇష్టానుసారంగా జీవిస్తున్నప్పుడు, తాను తన ప్రజలు కూడా విచ్చలవిడిగా తిరుగుతూ ఉన్నప్పుడు లేఖన భాగంలో మనం గమనిస్తే వాక్యం సెలవిస్తుంది, మనిషి అయినటువంటి రాజు ఆ ప్రజలు చెడిపోయి ఇష్టానుసారంగా జీవిస్తూ ఉన్నప్పుడు యెహోవా ఆత్మ ప్రేరేపణ చేత తాను తన ప్రవక్తల ద్వారా అనేక విధాలుగా వారికి సందేశం పంపించను. వారు దేవుని యొక్క మాట విననొల్లక పోయిరని దేవుని యొక్క లేఖనాలు మనకు చాలా స్పష్టముగా తెలియచేస్తున్నాయి. అవును ప్రియులారా, మనుష్య రాజే కాదు, అప్పుడున్నటువంటి ఆ ప్రజలే కాదు, ఈరోజు తన ప్రవక్తల ద్వారా, తన సేవకుల ద్వారా, తన పరిచారకుల ద్వారా ఎన్నో విషయాలు నీ యొక్క వ్యక్తిగత జీవిత విషయంలో కానీ, నీ కుటుంబ విషయంలో కానీ, సంఘ సహవాస విషయంలో కానీ సరిచేసుకోవలసినటువంటి విషయాలు అనేకములు నీకు వినిపించబడుతూ ఉన్నాయి. వినిపించబడినటువంటి నీవు వింటున్నావా? వాటిని తృణీకరిస్తున్నావా? ఒకసారి నిన్ను నీవే ఆలోచించుకో. ఎందుకనంటే నువ్వు సరైన విధముగా దేవుని మాటలు వినకుండగా అజాగ్రత్తగా ఉండి వాటిని తృణీకరించి వేసి విన్న వాక్యాన్ని మర్చిపోయి ఆ వాక్యం గ్రహింపలేక, ఒకవేళ పట్టింపులేక ఆ చెప్పుకొని నాకెందుకు అన్నట్లుగా ఉన్నావు అని అంటే వాక్యం సెలవిస్తుంది, నీవు దుష్టక్రియల్లో ఉండి వాక్యాన్ని నిర్లక్ష్యం చేస్తున్నావు గనక నీకు తప్పదు ఏంటిది? నాశనమని దేవుని యొక్క లేఖనాలు మనకు చాలా స్పష్టముగా తెలియచేస్తున్నాయి. చూడండి ప్రియులారా, సొలొమోను రాసినటువంటి సామెతల గ్రంథము పదవ అధ్యాయము పదిహేడవ వచన భాగములో కూడా ఇక్కడ ఒక చక్కటి మాటను మనం చూస్తున్నాం. గద్దింపునకు లోబడిన వాడు త్రోవ తప్పిపోవును. గద్దింపునకు లోబడిన వాడు త్రోవ తప్పిపోవును. ఈరోజు చాలామంది పాటలు పాడేవారు కానీ, వాయిద్యాలు వాయించేవారు కానీ, సంఘములో విశ్వాసులనే వారు కానీ, సంఘములో పెద్దలనేటువంటి వారు కానీ, సంఘములో పరిచారకులని పిలువడే వారు కానీ, సేవకులు కానీ, సేవకురాలు కానీ, భక్తులు, ఆయన భక్తులు ఎవరైనా కానీ ఈరోజు తప్పిపోతున్నారు అని అంటే దానికి గల కారణం ఏమిటంటే, నాకు అన్నీ తెలుసు, నేను బాగున్నాను, బాగా ఎదిగాను, నాకు అన్నీ తెలుసుకున్నటువంటి వారు ఏం చేస్తారంటే వాక్యాన్ని వినరు, వాక్యాన్ని పట్టించుకోరు, వాక్యాన్ని గ్రహించరు.
అలాంటి స్థితిలో దేవుని మాటలు వినిపించబడుతున్నప్పుడు అవి మన హృదయానికి తాకవు, మనకు ఎక్కవు. కనుక ప్రియులారా, నువ్వు ఎవరివైనా కావచ్చు, ఈ ఉదయకాల సమయమందు దేవుని మాటలు నీకు తెలియజేస్తూ ఉన్నాయి. దేవుని వాక్కు నీతో మాట్లాడుతున్నది. నీ హృదయాన్ని మార్చుకో, నీ జీవితాన్ని మార్చుకో, నీ స్వభావాన్ని మార్చుకో. దేవుడు గద్దించినప్పుడు ఆ గద్దింపునకు లోబడు, గద్దింపునకు లోబడు. నాతాను ప్రవక్త దావీదు దగ్గరకు వచ్చి ఆ మూర్ఖుడవు, ఆ నరహంతకుడు ఎవరో కాదు నీవే అన్నప్పుడు వెంటనే తను దేవునికి లోబడిపోయినట్లుగా లేఖనాల్లో మనం చూస్తున్నాం. కనుక ప్రియులారా, నువ్వు తప్పిపోకుండా తుది శ్వాస విడిచే వరకు దేవునికి లోబడిన వాడివై సంఘానికి సమాజానికి మంచి పేరు తీసుకురావాలనంటే నీకు ఎన్ని సందర్భాల్లో దేవుడు మాట్లాడి గద్దించినప్పుడు అన్ని సందర్భాల్లో లోబడే తత్వము, లోబడే మనస్సు నీకు ఉండాలనే విషయాన్ని దేవుని యొక్క లేఖనాలు ఇక్కడ మనం చూస్తున్నాం. చూడండి ప్రియులారా, ఎనిమిదవ అధ్యాయము, సొలొమోను రాసిన సామెతలు ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఆరవ వచన భాగాన్ని చదువుకుందాం. నన్ను కనుగొనని వాడు తనకే హాని చేసుకొనును, నా యందు అసహ్యపడు వారందరూ మరణమును స్నేహించుదురు. నన్ను కనుగొనని వాడు తనకే హాని చేసుకొనును. నన్ను కనుగొనని వాడు, కనుగొనని వాడు అంటే దేవుని తెలుసుకొనలేనటువంటి వాడు, దేవుని ఎరగనటువంటి వాడు. ఈరోజు చాలా మంది దేవుని నమ్ముతున్నారు, కానీ దేవుని తెలుసుకోలేకపోతున్నారు. ఆయన ప్రేమను, ఆయన త్యాగమును, ఆయన మరణమును, ఆయన పునరుద్ధానమును, ఆయన రాకడను తెలుసుకోలేకపోతున్నారు. అందుకే కీర్తనకారుడు దావీదు మహారాజు అంటాడు కదా, యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి అని అంట. కనుక ప్రియులారా, మనం రుచి చూచి తెలుసుకోవాలట. దేవుణ్ణి రుచి చూచి మనం తెలుసుకోవాలి. రుచి చూచి తెలుసుకోకపోతే నలుగురు చెప్పిన మాటలు వింటాం, దాన్ని బట్టి నాలుగు రోజులు జీవిస్తాం, భక్తిగా నీతిగా ఉంటాం. దాని తర్వాత మనం నీతిగా భక్తిగా ఉండలేం, ఎందుకంటే మనం తెలుసుకోలేదు కనుక. చెప్పే మాటలు విని తెలుసుకోవడం వేరు, సొంతగా మనం మనం రుచి చూచి తెలుసుకోవడం వేరు. కనుక మొదటి స్థానము దేవుని మాటలు విని నలుగురు చెప్పిన మాటలు నమ్మి నువ్వు నమ్మావు, చాలా మంచిది. కానీ దాని తర్వాత నీ జీవితంలో వ్యక్తిగతంగా నువ్వు రుచి చూడాలా. దేవుడు ఏం చేయగలడు, దేవుడు ఏం చేస్తాడు, ఆయన ఏం చెయ్యలేడు అనేటువంటి సమస్తమును నువ్వు దేవుని విషయాల్లో ఎరిగిన వాడివై ఉండాలనే విషయాన్ని దేవుని యొక్క లేఖనాలు మనకు ఖచ్చితంగా సెలవిస్తున్నాయి. ఇస్కరియోతు యూదాను మనం గమనించినట్లయితే ఇస్కరియోతు యూదా కొన్ని నాళ్ళు, కొన్ని సంవత్సరాలు అలా వెంబడించాడు. కానీ చిట్ట చివరికి ఏమైపోయాడంటే త్రోవ తప్పిపోయాడు. దేవుణ్ణి అతడు తెలుసుకోలేకపోయాడు. నమ్ముకున్నాడు, దేవుని వెంట ఉన్నాడు, ఆయన వెంట నడిచాడు, అంతేగాని సంపూర్ణంగా తెలుసుకోలేకపోయాడు. కనుక ప్రియులారా, నేను వాక్యం సెలవిస్తున్నది, నువ్వు దేవుని తెలుసుకో. దేవుని తెలుసుకోవాలంటే దుష్ట సాంగత్యమంతటిని విడిచిపెట్టేసాయి, దుష్ట క్రియలన్నీ విడిచిపెట్టేసాయి. నువ్వు విడవకుండా అలా వెంబడిస్తున్నావనంటే నాశనం తప్పదని వాక్యం సెలవిస్తుంది. చూడండి, సొలొమోను రాసినటువంటి సామెతల పదకొండవ అధ్యాయం నాలుగవ వచనం, నీటి మరణము నుండి రక్షించునని వాక్యం సెలవిస్తుంది.
నీతి, నువ్వు చేసే భక్తి, నువ్వు చేసే పరిశుద్ధత, నువ్వు చేసే ప్రార్థన జీవితం, నువ్వు చేసేటువంటి ఉపవాసం ఏదైతే ఉందో అది నిన్ను రక్షించేదై ఉండాలా, నిన్ను కాపాడేదై ఉండాలా, నిత్య జీవానికి తీసుకుపోయేదై ఉండాలా. కనుక ప్రియులారా, ఉదయకాల సమయంలో లేఖనం సెలవిస్తున్నది, నీ నీతి నీ భక్తి నిన్ను రక్షించేదై ఉండాలా, నిన్ను శిక్షించేదై ఉండకూడదు, నరకానికి తీసుకుపోయేదిగా ఉండకూడదు. కనుక ఈ ఉదయకాల సమయమందు ఒకవేళ ఇంతవరకు దుష్టక్రియలు విడవకుండగా, చెడు అలవాట్లు మానకుండగా తిరుగుతున్నావేమో, జీవిస్తున్నావేమో, సంఘంలో కొనసాగుతున్నావేమో, ఇది తగదు అని దేవుడు నీతో మాట్లాడుతున్నారు. మానుకో, మార్చుకో, ప్రభు సన్నిధిలో పశ్చాత్తాపడు, నీతిగా భక్తిగా జీవించు, దేవుని ఇచ్చేటువంటి రక్షణ ఆనందముతో నింపబడు. అట్టి భాగ్యము దేవుడు నీకు నీ కుటుంబానికి మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుల నీకు వందనాలు, స్తోత్రాలైనా. నీతిగా బ్రతుకువాడు రక్షించబడును, దుష్టక్రియలు విడువక వాటిని అనుసరించువాడు, వాటిలో కొనసాగువాడు నిత్య నాశనమగునని వాక్యం సెలవిస్తుంది. కనుక నాయన మాలో ఉన్న దుష్టక్రియలను విడిచి అయా నీతి మార్గంలో జీవించి నీతి మార్గంలో నడిచి కొనసాగి నీ నిత్య రాజ్య వారసులు ఉంటకు సహాయం చేయమని క్రీస్తు పేరిట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.